शास्त्री परिश

ఓ నూర్ దేవ నేను శ్రీ సాయి దత్తానందను పరిష్కార మార్గం అనే నా ఛానల్ ద్వారా మీరు అందరూ ఎంతోమంది మీకు నేను చెప్పే రెమెడీస్ చిన్న చిన్న రెమెడీస్ ఉపాయాలు చేసుకొని ధనముకు లోటు లేకుండా మనిషి ఏ విధంగా బ్రతకాలి మళ్ళీ వచ్చేసి రుణ బాధలు లేకుండా మనిషి ఏ విధంగా బ్రతకాలి మళ్ళీ ఆరోగ్యమే మహాభాగ్యం ధనం మూలం మీద జరగచ్చు ఆరోగ్యంగా ఏ విధంగా బతకాలి అనే దాని మీద నా యొక్క పరిష్కార మార్గంలో ఉంటాయి నా ఛానల్ పేరు కూడా అదే నేను ఇచ్చే పరిష్కారాలు కూడా ఈ వీటి మీదనే ఉంటాయి ధనం మూలం మిదం జగత్తు ఆరోగ్యమే మహాభాగ్యము లౌకికమైన బాధల గురించి నిత్య జీవితమైన నిత్య జీవితంలో జరిగే లౌకికమైన బాధల గురించి మీకు రెమెడీస్ ఉంటాయి అయితే ఈ ధనం మూలం మిదన్ జగత్తు అంటే ఏంది ధనం లేకుండా బతకలేరా మనిషి అంటే బతకడు సన్యాసి ఉన్నాడు అక్కడ అడవిలో ఉంటాడు నాలుగు కనబులాలు తెచ్చుకుంటాడు కాలు పెట్టుకుంటాడు దాన్ని మంచిగా ఉడికించుకుంటాడు ఆలుగడ్డ అంటారు మూడంగడ్డ అంటారు ఆ గడ్డలు తింటాడు నిమ్మలాగా నీకు అయిపో అనుకుంటాడు ఇంత షెంటర్ గురించి నాలుగు ఆకులు తెచ్చుకుంటాడు కట్టుకుంటాడు ఇంకా కట్టుకోవడానికి ఒక నార అవసరం ఒక రెండు ఉంటే వాళ్ళు ఏదో ఇంటికాయ నీకు సన్యాసం తీసుకుంటాడు అసలైన అసలు సన్యాసులు అడుగులాలు ఉంటాడు సన్యాసం అంటే ఏంటంటే వదిలివేయడం ఏంటంటే మనిషి ముందు ఏముంటాడు భోగి తర్వాత యోగి అవుతాడు అవుతాడు తర్వాత బైరాగి అవుతాడు తర్వాత అంటే బైరాగంటే బట్టలు తీర్చుకొని తిరుగు ఆడే బైరాగి అంటే ఆ ఘోరం అయితే ఈ స్టేజీలల్లో ఏంటంటే ఆడెప్పుడైతే అవుతాడో బట్టలు కూడా అవసరం లేదు అన్నహారాలు ఏదో ఒకటి నగిలి తింటుంటాడు తిని పట్టుకుంటాడు ఆయనకు మానవులతో కూడా ప్రాబ్లం అవసరం ఉండదు అటువంటి వాళ్ళు మునులు మనకు వాళ్ళు ఏందంటే ఋషులు వాళ్ళు నిస్వార్థంగా కొన్ని మూలికలు కొన్ని యజ్ఞాలు కొన్ని దేవ దైవ దర్శనం ఏ విధంగా చేసుకోవాలి దైవానికి దైవానికి మనకున్న యొక్క అడ్డు రేఖను ఏ విధంగా తొలగించుకోవాలి అనే దాని మీద వాళ్ళు అన్వేషణ చేసి మనకు అందించినవి చాలా ఉన్నాయి అయితే ఏంటంటే ఏ మతం మీద ఏ దాని మీద ఏ ధర్మం మీద ఏ యొక్క మతాల మీద విమర్శ లేదు మన దాని మీద ఏంటంటే హిందూ మా సముద్రం హిందూ ధర్మం హిందూ ధర్మము హిందూ మా సముద్రం ఈ హిందూ ధర్మం మీద ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది అదే చూడండి మన హిందూ దేశం హిందూ దేశం భారత మాత అయితే ఈ హిందూ దేశం మీద కూడా ఎందుకు ప్రతి ఒక్క ఉందంటే మన దగ్గర ఉన్న ఏదైతే ఆయుర్వేద మూలికలు వేప చెట్టు వేప చెట్టు చిత్త చెట్టు ఏంది భూమెంత చెట్టు ఉత్తరేణి చెట్టు ఇట్లా ఎన్నో కొన్ని వనమూలికలు ఉన్నాయి మీరు అమెరికాకు పోయి గడ్డి తప్ప ఏమి అక్కడ గడ్డి తప్ప ఇంకో చెట్లు ఉన్నాయి ఏం తప్పి చెట్లు నాలుగు ఉంటాయి నేను వచ్చిన వాళ్ళు అడుగుతుంటే ఆ కమ్మాయ అక్కడ యాప చెట్లు ఉంటే మంచిగా మీరు ఒక భువనేశ్వర్ అంటే ఓ బోనం పెట్టుండి పెట్టి పూజ చేసుకొని మీకు కలిసి వస్తుంది అని చెప్తాం యాపాకులు అంటే అయ్యో యాపాకులు ఉన్నాయి ఏమున్నాయి స్వామి అక్కడ అంటే అటువంటి దేశాలు ఉన్నాయి మనది ఏంటంటే పవిత్రమైన దేవతలు కూడా ఆశించిండ్రు ఇక్కడ పుట్టడానికి రాముడిగా పుట్టిరు కృష్ణుడుగా పుట్టిర్రు విష్ణువుగా పుట్టిరు ఇక్కడ హనుమంతుడిగా పుట్టిండ్రు ఎన్నో రూపాలలో దేవతలు మన భారతదేశంలో ఉద్భవించింది అలాంటి భారతమాత గడ్డలు పుట్టి తల్లి గర్భంలో పుట్టి నువ్వు తల్లినే దూషిస్తావు రాస్తిని నాస్తిని ఏ ఏం నాశిపోయి నాశిని నాశమే నశెక్కించుకున్నట్టు కొడుక నాలుగు ఉదాహరణ అసలు మీడియాలో చెంది పెడతారండి మీ వర్స్ గురించి వ్యూస్ రావాలని చెప్పి ఆ కొడుకులంతా పెడతారు మీరు పెట్టొద్దు రానియద్దు అది ఒకవేళ ఫోన్ చేసి మీ ఎందుకంటే ఇంటర్వ్యూ ఇస్తున్నా అంటే హై షడా పెట్ట నువ్వు నాస్తివు అని చెప్తే నువ్వేం చెప్తావు ఇలా పది మందికి ఎడ్యుకేట్ చేయడానికి చెయ్యి ఓ స్కూళ్ళలో ఓ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయి వాళ్ళకు తల్లిదండ్రికి ఎట్లా కాలం ఎన్ని గంటలకు లేచి చదవాలి ఎన్ని గంటలకు రోజు నువ్వు హోంవర్క్ చేసుకోవాలి ఏ విధంగా బట్టలు ఉత్తుకోవాలి ఏ స్థానం ఏ విధంగా చేయాలి బునమూలికలు ఎన్ని ఎన్ని ఉన్నాయి మనకు గజ్జి లేచినప్పుడు ఏం ఏం రుద్దుకోవాలి కుప్పాకు రుద్దుకో బస్సుపు అంచి ఉప్పేసి రుద్దుకో గజ్జిపోతుంది ఇంత కడుపులోకి కూడా వేసుకో అయితే పోతుంది ఇలాంటివన్నీ నేర్పి వనమూలికల గురించి వేప చెట్ల గురించి మన దగ్గర ఉన్న చింత చెట్ల గురించి చింతపండు ఎంత తింటున్నాం వేపాకు ఎంత తింటున్నాం ఉగాదికి ఇవన్నీ పిల్లలకు ఎడ్యుకేట్ చేయరా నాస్తికి నాస్తికి టీవీలలో ఎందుకు వస్తావు రావద్దు నేను స్కూళ్ళల్లో పో స్కూల్లలో పోయి వాళ్ళకు మంచి నాగరికత నేర్పి నీకున్న తెలివితోటి నేను వెళ్ళి వెళ్ళి చదివిన ఓడి అంటాడు నేను దానికి చదివినోడు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి పోయి వచ్చే అలా కూర్చొని ఓ నాస్తికుని అవన్నీ నాస్తిని కూసుబెట్టి కుక్కను పిల్లిని కూర్చుండబెట్టి కొన్నాడబెట్టినాడు కుక్క పిల్లి వాడదు ఒక్క నిమిషం ఆ రెడ్డిని తెచ్చి అలా కూర్చుండ పెట్టాడు ఎందుకు వద్దు అయితే ఈరోజు ఏంటంటే మనము మన సబ్జెక్ట్ ఏంటంటే ఈ ధర మూలం విధం జగత్తు ఒకటి ఆరోగ్యమే మహాభాగ్యం ఒకటి చదువు రాని వాడు వింత పశువు విద్య రానివాడు వింత పశువు అంటారు ఎందుకంటే వాళ్ళకి ఏం చెప్పిన పశువు అని ఆడతారు పశువుకు మాటలు నేర్పిస్తే నేర్చుకుంటుంది ఏమని అమ్మా అమ్మా అమ్మ అంటుంది ఈయన అమ్మ అని రాయిరా అంటే అమ్మ రాయిరా దానికి అబ్బా అంటాడు బాపు అంటాడు అది కరెక్ట్ అమ్మా పశువు అందుకే చెప్పి విద్య నాడి వాడు ఇంత పశువు దానికి అమ్మ అని వస్తుంది నీకు అని వస్తా లేదా అందుకని చెప్తాను అందుకని విద్య నేర్పి అండి పిల్లలకు వచ్చిన సెంటర్ పెట్టేసి నువ్వు పది మంది పిల్లలకు చదువు నేర్పి నేను నాస్తి నాశనం అయిపోతాను కూడా నేర్పించడం కూడా వద్దు ఇంటి దగ్గరనే పెట్టు వంద మందికి ఫ్రీ ఉచితంగా విద్య నేర్పి ఉచితంగా అన్నదానం చేయి పొట్లాలు కట్టుకొని ఆడాడ ఎవరైనా ఉంటే గరీబోలకు హాస్పిటల్లో వచ్చినా ఆడాడ గరిబోలు ఆడ సలిగ పండుకొని భిక్ష భిక్ష ఎత్తుకుంటే వాళ్ళని తీసుకుపోయి వాసరం కట్టించాను నాకు సాదు ఇలాంటి పనులు చెయ్యి ఏమైనా అన్ని విమర్శించు నేను ఇది ఉంటే నేను అది నాకు ఇది అయ్యింది మా తాత గొంగడిని వేసేది మా తాత చేసేది మా మామీ చేసేది గుల్లా చేసి చచ్చిపోయేది నాకు అందుకే మనసులో దాటిందంటే ఏమో నేను చేయమన్నాడు కులవృత్తే చేయాలని రూల్ ఏం లేదు ఏదైనా చెయ్యి ఇప్పుడు చేస్తారేవాను అప్పుడు కూడా నువ్వు చెప్పేనాటివి నీకు వచ్చినాక ఏ వృత్తి కూడా ఆ వృత్తి చేయాలని రూల్ ఏం లేదు ఏ కులప్పుడు అదే వృత్తి చేయాలని రూల్ ఏం లేదు ఏదైనా చేస్తుంది ఇప్పుడు ఇప్పుడు బ్రాహ్మణులవి షూస్ షాపులు ఎంతోమందికి ఉన్నాయి పటాల షాపులు ఎంతోమందికి ఉన్నాయి ఇప్పుడు సిలోన్ ఏంటివి ఇతర అస్తులు కూడా మంగళ షాపులు పెడుతున్నారు సిలోన్స్ పెద్ద పెద్దవి బ్యూటీ పార్లర్స్ అని పేరు పెడుతున్నారు సింపుల్గా ఏంది స్టైల్గా పెట్టి అందులో పోతే అదే మంగళిపని గొప్పడం ఏంది అది చేస్తలేరు అందరు దాకా వాడు అడి చేసి ది చచ్చిపో మా కులా అందరూ అనగా దొక్క పడారు అంటే పడతారు పెట్టుకో చదవడం కాడికి నువ్వు కూడా వేరే వేరే డ్రెస్ చేయి చేస్తే పది మందిలో పేరు వస్తుంది ఏదో ఒకటి ముగడేసుకోవాలి కులం మతం పేరు మీద పది కులాల అడ్డు పెట్టుకొని పది మందిని విమర్శించు టీవీలో రావాలని ట్రై చేస్తారు అది క్రేజీ అవన్నీ వద్దు అయితే ఈరోజు మనం ఏంటంటే చదువు గురించి పిల్లలకు చదువు ముఖ్యం నాకైతే ఇంత సంతోషం పిల్లలు ఒకరోజు వచ్చి నేను అంకుల్ నేను బీటెక్ చేసిన అది చేసిన ఇది చేసిన ఇప్పుడు నేను క్లాస్ ఫస్ట్ మళ్ళీ కాలేజ్ ఫస్ట్ మళ్ళీ నాకు గోల్డ్ మెడల్ దొరికింది వాడు ఒక్కొక్క విషయాలు చెప్తుంటే మొదలు ఎక్కుతుంటే అటువంటి పిల్లలు తయారు కావాలి ఒకసారికి ఏక సంక్రాంతి ఏక సంతాగ్రహి తయారు కావాలి స్టూడెంట్ ఏక సంతాగ్రహి తయారు కావాలంటే వానికి పెట్టే భోజనం అట్లు ఉండాలి దొండకాయలు పెట్టదు దొండకాయలు పెట్టడానికి మెదడు పని చేయదు మన మినప వడలు పెట్టకూడదు ఎక్కువ శాతం పెట్టదు లైట్గా పెట్టాలి ముద్దు పడుతుంది ఆవు నెయ్యి శుంఠి ఆవు నెయ్యి సొంఠి ఈ రెండే స్పీంటి ఏం లేదు ఇంత శుంటి తీసుకోండి మిక్సీలో వేయండి దాంట్లో ఇంత నల్ల ఉప్పు అంటే సైన్ లవణం వేయండి ఇంత ఓం వేయండి మిక్సీ గ్రైండ్ చేయండి పిల్లలకి పొడి వేసేసి దాంట్లో వేసి మూడు ముద్దలు వానికి మనకి రాదు మెమరీ షార్ప్ అయిపోతుంది ఆయనకి ఏమైనా కానీ దొండకాయలు మిండకాయలు మాంసాలు పెట్టి పెట్టి పెట్టే మంచి ఆకుకూరలు పెట్టండి కూరగాయలు పెట్టండి మన అక్రూట్ అని ఉంటుంది సేమ్ మన బ్రెయిన్ ఎట్లుంటుందో అట్లే ఉంటుంది దాన్ని నైట్లో నానబెట్టి పొద్దున ఒకటి దింపేయండి బ్రెయిన్ షార్ప్ అవుతుంది ఇలాంటివన్నీ చేయండి సరస్వతి ఆకు అని ఉంటుంది దాన్ని ఎడబెట్టి పొడి చేయండి లేదు రెడీమేడ్ పొడి దొరుకుతుంది అది తేనెలా కలిపి నాకు పేరు పిల్లలకి చదువు వస్తుంది చదువు గురించి ఎన్నో శాస్త్రాలు ఆ రోజులలో చదువు గురించి చదువు రాక ముద్దు పిల్లలు వీడు రోజు సర్వ్యవస్థ అంటే ఋషుల దగ్గర ముందు దగ్గర తీసుకపోయి అడవి లేదు అటు ఉంటే రాజు భవనంలోనే చదువు చెప్పకపోయేది ఇప్పుడు ఏమో ట్యూషన్ ఒకటి ఇంటికి రావాలంట ఆ ట్యూషన్లనంట అనంట స్టడీ క్లాస్ స్టడీ రూమ్స్ స్టడీ రూమ్స్ అంట అలా ఏం స్టడీ రూమ్స్ అని నేను పోయి చూసినా ఇది ఏంది కొడుకులు ఇట్లా పిల్లలు తండ్రతో పీజులు కట్టిస్తుంటే స్టడీ రూమ్ ఎట్లుంటుందని చూస్తే అలా ఏసీ రూమ్కి ఒక రేటు మామూలు రూమ్కి ఒక రేటు దానికి ఒక రోడ్డు అట్లా పోయి ఆయన చదువుతుంటాడు ఇట్లే చదువుకుంటా చదువుకుంటా ఏ చిన్న ఫోన్ తీస్తాడు కొట్టుకుంటూ కూర్చుంటాడు ఆయనకు ఒక కంప్యూటర్ ఇస్తారు ఆ కంప్యూటర్లో ఆయన చదువు కొట్టు ఏమిటికి ఏమిటికవి ఇంట్లో ప్రశాంతంగా కూర్చో నాలుగు చెట్లు పెంచు పెరట్లోపటి వెనకకు చేరేసుకొని ఆ చెట్టు కింద కూర్చొని చదువు చదివేట రాదు యాప చెట్టుకు పెట్టుకో దాని కింద చదువు తుచి చెట్లు పెట్టు గ్రాడర్ లెక్క చేసుకో ఉన్న పది గాదాలని లేదు మాకు జాగణ లేదంటే మీద ఫ్లోర్ మీద ప్లాస్టిక్ కవర్ వేసి దాని మీద మన మట్టి పోసి ఆ చెట్లు వేసుకో అలా గుస్సును చదువుకో గ్రీన్ అనేది బుద్ధుడికి సంకేతం ఒక గ్రీన్ స్టోన్ వేసుకో మెడల గ్రీన్ దాంట్లోనే గుస్సును చదువు పచ్చగా గడ్డిలాగా ఉండాలి పచ్చగా చెట్లు ఉండాలి దాంట్లో చదివితే మేము పెరుగుతుంది అందుకని ముస్లింస్ ఏంటంటే వాళ్ళ దరగలకు దానికి దీనికి వాళ్ళు ఈ పెద్ద మాంసం అవి తింటారు కదా మొదవారి ఉంటుంది నెత్తి అందుకని వాళ్ళ తీసిండి ఆ కలర్ అందుకని మొత్తం ఎక్కడ చూసినా దైవ సంబంధించిన దర్గాలు కానీ వాళ్ళకు సంబంధించిన ఏదైనా ఉండాలి గ్రీన్ కలర్ వేస్తారు గ్రీన్ కలర్ ఉపయోగించు పిల్లలకు పిల్లో కవర్ ఏదైతే ఉంటుందో అది గ్రీన్ వేయండి గ్రీన్ బాటల్ సీసమ్ బాటల్ ఉంటుంది కదా దానిలోపే నీళ్ళు పోసి అవే నీళ్ళు ఇవ్వండి గ్రీన్ ఓ గ్రీన్ మరకత గణపతి అని ఉంటుంది మా దగ్గర అది వేయండి మెడకు జెమ్స్టోన్ ఒక గ్రీన్ ఉంగరం పెట్టడానికి లైట్ పిస్తా కలర్లో గ్రీన్ గ్రీన్ టీషర్ట్ వేయడానికి మెమరీ పెరుగుతుంది సరస్వతి లేవి అంత దొరుకుతుంది అది తినిపియండి ఇవి చేయండి మనము ఏమైనా అప్పుడు అప్పులు చేయాలి సరే ఇంపించాలి వానికి ఏది ఇంట్రెస్ట్ ఉందో కొన్ని దేశాలల్లో వాడికి ఏది ఇంట్రెస్ట్ ఉందో అదే చదివిస్తుంది గవర్నమెంట్ వాడు రష్యన్ అవుతాడు వాడు టెక్నికల్గా వానికి ఇంట్రెస్ట్ ఉంటే మనం తీసుకుపోతాం ఏదో ఏబిఏ చేపిస్తాం ఏమేం చేస్తున్నో రండి హోటల్ మేనేజర్ అండి తిండేస్ బక్క ఫిస్ గాని లేకుంటూ నడు తిండే పోదానే హోటల్ మేనేజ్మెంట్ చేస్తారు తిండి గురించి అబ్బ భాగ ప్రీతికరమైనోడు ఉంటాడు కదా వానికే బ్యాల హోటల్ మేనేజ్మెంట్ ఏ తిండిట్లా ఏ తిండిట్లా ఏ తిండిట్లా అనేది ఇంట్రెస్ట్ ఉంటాడు చేస్తారు ఎవరికే ఇంట్రెస్ట్ ఉంటాడో అది సరిపియండి ఒక ఆర్టిస్ట్‌ఏ ఉంటాడు పొలనాగ బొమ్మలే గిస్తున్నారు అడి చిన్న పనికి పుట్ట్రోటి అలవాటానికి యానిమేషన్ చేయపియండి పడు తొందర బయట దేశాల పోతాడు డ్యూటీ కూడా వాళ్ళే పెట్టిస్తున్నారు అని చేసుకోవైలోనే చేస్తారు వద్దు ఏది ఇంట్రెస్ట్ ఉన్న ఆ అది చేయండి ఇప్పుడు మా